Hi friends, welcome to my YouTube channel SR Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా TSPSC కొత్త బోర్డుకు లైన్ క్లియర్ అంటూ అయితే న్యూస్ రావడం జరిగింది. చైర్మన్ ముగ్గురు సభ్యుల రాజీనామాకు గవర్నర్ ఆమోదం. ఇంకా పదవుల్లోకే కొనసాగుతున్న ఇద్దరు మెంబర్లు. త్వరలో కొత్త చైర్మన్ సహా సభ్యుల నియామకం. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దేందుకు సర్కారు రెడీ. కొత్త బోర్డు రాగానే ముందుకు సాగనున్న రిక్రూట్మెంట్లు. కొత్త చైర్మన్ ఎవరు? టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్గా ఎవరు వస్తారన్న చర్చ మొదలైంది. కమిషన్లో చైర్మన్తో పాటు 10 మంది సభ్యులు నియామకానికి ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ఇద్దరు సభ్యులు ఇంకా రాజీనామా చేయకపోవడంతో వారిని కంటిన్యూ చేస్తారా లేదా అనే దానిపై 1-2 రోజుల్లో క్లారిటీ రానుంది. ఇప్పటికే కొందరు ప్రొఫెసర్లు TSPSC చైర్మన్ పోస్టులకు, మెంబర్ పోస్టులకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. హెచ్సియులోని ఓ సీనియర్ ప్రొఫెసర్తో పాటు ఓయూ, జేఎన్టీయూలోని ఒకరిద్దరు ప్రొఫెసర్లు చైర్మన్ పోస్టుల కోసం ట్రై చేస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సీనియర్ ఐఏఎస్లు లేదా ఐపీఎస్లకు చైర్మన్గా పెట్టాలని ఆలోచనలు చేస్తున్నట్లు తెలుస్తుంది. కొత్త కమిషన్ రాగానే ఉద్యోగ నియామకాల ప్రక్రియ ముందుకు కొనసాగుతుంది. Telangana State Public Service Commission TSPSC కొత్త బోర్డు ఏర్పాటుకు లైన్ క్లియర్ అయింది. కమిషన్ చైర్మన్ జనార్దన్ రెడ్డితో పాటు మరో ముగ్గురు సభ్యులు ఆర్ సత్యనారాయణ, బండి లింగారెడ్డి, కారం రవీందర్ రెడ్డి రాజీనామాలకు గవర్నర్ తమిళసై ఆమోదం తెలిపారు. ఈ మేరకు రాజ్భవన్ వర్గాలు బుధవారం ఓ ప్రకటన విడుదల చేశాయి. అయితే మరో ఇద్దరు సభ్యులు సుమిత్రా నందన్, అరుణకుమారి మాత్రం రాజీనామా చేయలేదు. వారు పదవుల్లోనే కొనసాగుతున్నారు. చైర్మన్తో పాటు ముగ్గురు సభ్యుల రాజీనామాకు గవర్నర్ ఆమోదం తెలపడంతో కొత్త బోర్డు ఏర్పాటు కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని ఎన్నికల టైంలో హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పలుమార్లు ఇదే అంశంపై చర్చించింది. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దుతామని, రాజకీయాలకు తావు లేకుండా చూస్తామని స్పష్టం చేసింది. ఇటీవల ఢిల్లీకి వెళ్లి యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనీని సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. ఇదే అంశంపై మాట్లాడుతూ TSPSC ప్రక్షాళనకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఇందుకు మనోజ్ సోనీ సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు TSPSC చైర్మన్తో పాటు ముగ్గురు సభ్యుల రాజీనామాకు ఆమోదం లభించడంతో కమిషన్లోకి కీలక మార్పులు జరగనున్నాయి.
నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే 257 గ్రామ పంచాయతీలో ఒక్క స్కూల్ లేదు. అందులో 122 జీపీల్లో బడులు అవసరం వెల్లడించిన విద్యాశాఖ అధికారులు. రాష్ట్రంలో స్కూళ్లు లేని గ్రామ పంచాయతీలు 257 ఉన్నట్లు విద్యాశాఖ అధికారులు గుర్తించారు. వీటిలోనూ 122 జీపీల్లోనే బడులు అవసరమని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రతిపాదనలు రెడీ చేశారు. కాగా 2 వారాల క్రితం సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖపై రివ్యూ చేశారు. దీంట్లో బడిలేని పంచాయతీలు ఉండొద్దని, చిన్న గ్రామాలైనా మారుమూల తండా అయినా బడి ఉండాల్సిందేనని ఆదేశాలు జారీ చేశారు. దీంతో అలర్ట్ అయిన స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు డిఈఓల నుంచి జీపీల వారీగా వివరాలు సేకరించారు. మొత్తం 12,769 గ్రామ పంచాయతీలు ఉండగా వాటిలో 257 జీపీల్లో బడులు లేవని తేలింది. వీటిలోనూ పిల్లలు లేకపోవడంతో 122 ప్రైమరీ స్కూళ్లు అవసరం లేదని గుర్తించారు. అత్యధికంగా వరంగల్ జిల్లాలో 29 జీపీల్లో బడులు లేవని, ఆ తర్వాతి స్థానంలో యాదాద్రి భువనగిరి, నల్గొండ జిల్లాలో 24 చొప్పున, కరీంనగర్లోను 21, నిజామాబాద్లో 14, రాజన్న సిరిసిల్లాలో 11, జనగామ, భూపాలపల్లి, కామారెడ్డి, సూర్యాపేట జిల్లాలో 10 చొప్పున గ్రామ పంచాయతీలో ఒక్క స్కూల్ కూడా లేదు. జోగులాంబ గద్వాలు, కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ప్రతి ఊరికో స్కూల్ ఉంది. ఈ వివరాలపై విద్యాశాఖ అధికారులు మరోసారి ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఆ తర్వాత సమగ్ర రిపోర్టును సర్కారుకు అందించనున్నారు. కాగా వచ్చే విద్యా సంవత్సరంలో జీపీలో బడి ఏర్పాటు చేసేందుకు సర్కారు చర్యలు చేపట్టింది. పిల్లలు లేరనే కారణంతో మూతపడ్డ 1300 బడులను తెరిపించేందుకు కసరత్తు మొదలుపెట్టింది. కొత్త జిల్లా జీపీలో ఏర్పాటు చేసిన స్కూల్తో పాటు జీరో ఎన్రోల్మెంట్ స్కూల్లో విద్యా వాలంటీర్లను పెట్టి స్కూళ్లను తెరవాలని అధికారులు భావిస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే టీచర్ల సమస్యలను పరిష్కరించాలి. మేనిఫెస్టోలో పేర్కొన్నట్లుగా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉపాధ్యాయ సంఘాలు పోరాట కమిటీ యూఎస్పీసీ కోరింది. బుధవారం యూటీఎఫ్ స్టేట్ ఆఫీస్లోను యూఎస్పీసీ రాష్ట్ర స్టీరింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ నేతలు మాట్లాడుతూ పీఆర్టీ ప్రమోషన్ల కోసం గతంలో ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద యూఎస్పీసీ జాక్టో ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించామని గుర్తు చేశారు. నిరసనలో పాల్గొన్న పలువురు లీడర్లపై గత ప్రభుత్వం కేసులు పెట్టిందని చెప్పారు. వాటిని ఎత్తివేయాలని కోరారు. ట్రెజరీలో ఆమోదం పొంది ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో ఉన్న బిల్లులన్నింటినీ వెంటనే క్లియర్ చేయాలన్నారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే DSCపై విద్యాశాఖ కసరత్తు. కొత్త ప్రభుత్వం లక్షలాది కొలువులను కల్పించేందుకు అడ్డంకులన్నీ తొలగిపోయాయి. TSPSC చైర్మన్ సభ్యుల రాజీనామా ఆమోదంతో ఉద్యోగాల జాతరకు లైన్ క్లియర్ అయింది. ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులు నిరుద్యోగుల్లో ఈ పరిణామాలు ఆశలు చిగురింపచేస్తున్నాయి. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖపై నిర్వహించిన సమీక్షలో తీసుకున్న పలు సంచలన నిర్ణయాలతో ఖాళీలను భర్తీ చేసే దిశగా అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. బడిలేని గ్రామం, పంతులు లేని పాఠశాల ఉండకూడదనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకెళ్తోంది. గత ప్రభుత్వం 2023 సెప్టెంబర్ 6న 5089 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయగా 1.78 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఆ పోస్టుల సంఖ్య ఏమాత్రం సరిపోదని, ఉద్యోగాల సంఖ్య పెంచాలని అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేసినా అప్పటి ప్రభుత్వం స్పందించలేదు. పరీక్షల షెడ్యూల్ కూడా ఇవ్వడం ఎన్నికలు రావడంతో వాయిదా పడ్డాయి. రాష్ట్రంలో కొత్త సర్కారు కొలువుదీరగానే హామీ మేరకు 6 నెలల్లో టీచర్ పోస్టుల భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. 12,000 పోస్టులకు ఛాన్స్. డిఎడ్, బిఎడ్ అభ్యర్థుల సంఘం నేతలు కూడా ఇటీవల మంత్రులను, అధికారులను కలిసి DSC నోటిఫికేషన్ వేయాలని కోరారు. దీనిపై ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వచ్చింది. ఇందులో భాగంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు విద్యాశాఖ అధికారులు కొద్ది రోజులుగా DSC అనుబంధ నోటిఫికేషన్పై కసరత్తు చేస్తున్నారని తెలిసింది. గతంలో జారీ చేసిన 5089 పోస్టులకు మరో 5000 టీచర్ పోస్టులను, అదేవిధంగా 2000 స్పెషల్ పోస్టులను జత చేసే దాదాపు 12,000 పోస్టులు భర్తీ చేసేందుకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గతంలో దరఖాస్తు చేయని వారికి అవకాశం కల్పించింది. పరీక్షలు మేలో నిర్వహించే విధంగా అధికారులు కసరత్తు చేస్తున్నారని తెలుస్తోంది. DSC నోటిఫికేషన్, టెట్ టీచర్ల ప్రమోషన్లపై విద్యాశాఖలో ప్రక్రియ వేగవంతమైంది. టీచర్లకు టెట్ ఉంటేనే ప్రమోషన్స్ ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలిచ్చిన సంగతి తెలిసిందే. ఈ మేరకు ఇప్పుడు టెట్ పరీక్షలు, టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ పూర్తి చేసి ఆ తర్వాత DSC నోటిఫికేషన్ ఇచ్చేందుకు లీగల్ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమస్యలు తొలగిపోయేలోపు DSC పరీక్షలు నిర్వహించేలా అధికారులు చర్యలు ప్రారంభించారు. ఒకవేళ వచ్చే నెలలో టెట్ నోటిఫికేషన్ జారీ చేసినా DSCకి అడ్డు లేకుండా చూసేలా కసరత్తు చేస్తున్నారు. టీచర్ల బదిలీలు, ప్రమోషన్లు ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతే DSC అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలంటే మరో 7-8 నెలల వరకు అనుబంధ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదని అధికారులు పేర్కొన్నారు. ఈ అంశంపై మరో వారం రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you everyone.